నెల్లూరు జిల్లా రూరల్ మండల పరిధి ధనలక్ష్మిపురంలోని నారాయణ సేబిఎస్ఈ స్కూల్ నందు సైన్స్ ఫెయిర్ కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి వింగ్ కమాండర్ వల్లూరి శ్యామ్ ప్రసాద్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ప్రాజెక్టులను సందర్శించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో సైన్స్ యొక్క ప్రాధాన్యతను విద్యార్థులు తెలుసుకుని అత్యున్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు విద్యార్థులు అత్యున్నత శిఖరాలకు చేరాలంటే సైన్స్ ఎంతో ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తారు పిల్లలు తయారు చేసిన సైన్స్ ప్రాజెక్టులను పరిశీలించి సంతోషం వ్యక్తం చేశారు वेट वेट एट सो अर्लियर टाइम शिवो नबी ए द साउंड ऑफ द हार्ट एक्चुअली लावा నిన్ను చూసుకొని బయపడింది ఐ థింక్ ఐ థింక్ రావడం హౌ మచ్ షి వాజ్ వెయిటింగ్ ఫర్ హి ఫైనల్లీ హి స్టార్టెడ్ షి షి ఈరోజు నన్ను సైన్స్ ఎంపోరియంకి ఇక్కడ పిలిచినప్పుడు నారాయణ సిబిఎస్ఈ స్కూల్లో నాకు అనిపించింది వీళ్ళేమైనా తప్పు చేశారా బికాస్ ఐమ్ ఎ మిలిటరీ మ్యాన్ హైవింగ్ సర్వ్డ్ ఇన్ ఎఫోస్ దిస్ కాల్డ్ ఎ సైంటిస్ట్ ఆర్ ఎ డాక్టర్ ఎనీబడి బట్ ఆఫ్టర్ కమింగ్ ఇయర్ ఇట్ ఈస్ గుడ్ ఫార్ మీ డేజ్ ఆఫ్ ఫిఫ్టీ త్రీ ఐ విల్ లెర్న్ సంథింగ్ బ్యాక్ హోమ్ ఐ కెన్ క్యారీ సంథింగ్ హోమ్ వాట్ ఈస్ సైన్స్ ఎంపోరియం సైన్స్ ఎంపోరియం ఈస్ వెర్ ఇన్నోవేషన్ ఈజ్ రికగ్నైజ్డ్ where you display your wares where you display your products and it creates inquisity. what is inquisitivity scientific temper what is scientific temper we have to see and believe and convince ourselves not because somebody else told us you have scientific temper how do we learn scientific temple you go to temples you go to any you go to taj mahal imagine how they have uh, built it ఇయర్స్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ ఏగో ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ ఆల్ బికాస్ ఆఫ్ సైన్స్ ఆర్కిటెక్చర్ ప్లానింగ్ వాళ్ళంత పైకి ఎలా తీసుకెళ్లారు అంత పిరమిడ్స్ వితౌట్ నోయింగ్ ఎనీథింగ్ మనం ఈరోజు రెండు అంతస్తులు కట్టాలంటేనే ఆ పడిపోతున్నాం హౌ కుడ్ డే డూ ఇట్ దర్ ఇస్ ధ్వజ స్తంభ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద టెంపుల్ ఆలయం ముందు ధ్వజ స్తంభం ఉంటుంది వాట్ ఈస్ ఇట్ కాల్డ్ స్పైర్ హౌ కెన్ యూ పుట్ ఇట్ ఇన్ దాట్ పర్టికులర్ ప్లేస్ వాట్ ఈస్ ద మెటల్ యూస్డ్ బికాస్ ది వైబ్రేషన్స్ ఇట్ క్రియేట్స్ ఇట్ గివ్స్ మోర్ హ్యాపీ హార్మోన్స్ అండ్ సమ్థింగ్ గర్భగృహం సాంగ్స్ వేర్ యుంట్ ఎనింగ్ ఎనింగ్ క్లియర్ దీషనర్ కండిషనర్ వర్కింగ్ బట్ కూలింగ్ హౌ ఇస్ ఇట్ కూలింగ్ దెక్నాలజీ వాస్ టెంపుల్స్ అండ్ ఏన్షియట్ కన్స్ట్రక్షన్ ది న్యూ బిల్డింగ్ ఇస్ కమింగ్ అప్ ఇన్ ట్వంటీ ఫైవ్ స్టోరీస్ ఇన్ నెల్లూర్ ఫస్ట్ బిల్డింగ్ బట్ ఇన్ దోస్ డేస్ ఇక్కడ నెల్లూరులో ఎవరైనా వెళ్ళారా రంగనాథ స్వామి టెంపుల్ కి రంగుడి దేర్ ఇన్ రంగగుడి ఇమాజిన్ on top, you can sit and watch entire Nellor. those days. Talpagiri. how somebody reached there to put a stone on top? somebody was throwing a stone in the other room. so thank you so much. i'm so happy. and in fact, i should thank children. more than children, i would like to congratulate and thank their parents. so it's not a one-day work. the efforts to and of course, these people are workaholics. so i have nothing to say. thank you so much for calling me. today i'm here. Uh, we are celebrating uh, National Science Emporium Day today, Science Day today. Every year on Feb twenty eighth, we are going to celebrate uh, Science Emporium Science Day to commemorate uh, C V Raman effect. On, uh, in the year nineteen twenty eight, he has invented Raman effect, and he is a Nobel Prize winner. So we are celebrating Science Day. My students have celebrated; have prepared in uh, different subjects from nursery to tenth standard. We have gone with all the subjects, not only with science, social English, English club, and language club was introduced. And uh, we have invited Sir also. My AGM Sir, uh, Sridhar Sir, is also here. And uh, this was successful only because of my parents and the students together, along with my teachers. Thank you so much.